గ్రామ స్వరాజ్యాభివృద్ధికై మనమందరం కలిసి పాటు పడదామని డి.ఎల్.డి.ఓ గబ్రు నాయక్ అన్నారు. గురువారం మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో గ్రామాభివృద్ధికై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ అవగాహన సదస్సులో ఎంపీడీఓ శివప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 9 అజెండా అంశాలను పొందుపరిచిందన్నారు. ఈ అంశాలను పాటిస్తే తప్పకుండా గ్రామాభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ 9 అంశాలపై ప్రభుత్వం కొంతమందికి శిక్షణ ఇచ్చిందన్నారు. శిక్షణ పొందిన వారు ఈ రోజు మీకు అవగాహన కల్పిస్తారని అన్నారు. ఈ శిక్షణ 2 రోజులు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ సత్యప్రసాద్, సిహెచ్ఓ కృష్ణవేణి, అంగన్వాడీ సూపర్వైజర్లు పద్మజ, నాగేంద్రమ్మ, ట్రైనర్లు, గ్రామ సర్పంచులు, సెక్రటరీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సచివాలయం సెక్రటరీలు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, డ్వాక్రా సీసీలు తదితరులు పాల్గొన్నారు.
2 రోజులు 2 బ్యాచ్లుగా మీ మండలంలో ఉంది. మరి డిఎల్డిఓగా కాకుండా నేను ఇప్పుడు మానిటరింగ్ ఆఫీసర్స్గా కొంతమందిని సిఓ గారు విజిట్ మానిటరింగ్ చేయడానికి చేసి ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా నేను ఈరోజు రావడం జరిగింది. అంటే లాజిస్టిక్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఇక్కడ అటెండెన్స్ ఏ విధంగా ఉందనేది మానిటర్ చేయాల్సిన బాధ్యత ఉంది. అంటే నాన్ అబ్సెన్స్ ఎవరు కనబడట్లేదు, సర్పంచ్లు అంతా మన సచివాలయ సిబ్బంది కనబడుతూ ఉన్నారు. మనం చాలా అనేవి పీడిఐ పంచాయత్ డెవలప్మెంట్ ఇండెక్స్లో రావాలంటే అన్ని శాఖల వాళ్ళు ఉండాలి. తర్వాత మన ప్రజాప్రతినిధులు అందరూ భాగస్వామ్యం అయితేనే ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి లోకలైజేషన్. ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు మనం ఎస్డిజి అని మాట్లాడాము, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని మాట్లాడుతున్నాం. కానీ ఇప్పుడు localization of sustainable development goals అంటే మనకు గ్రామ స్థాయిలో ఈ లక్ష్యాలను నెరవేరాలంటే చూస్తే ఈరోజు సెషన్లో చైల్డ్ ఫ్రెండ్లీ, ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ సభలు దాని గురించి, తర్వాత వాటర్ సోర్సెస్, రిసోర్సెస్ గురించి, తర్వాత ఇప్పుడు మన ఈవాడి గారు సత్యప్రసాద్ గారు ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ గురించి మాట్లాడుతున్నారు. దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన గ్రామ స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, సర్పంచులు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా మరి ప్రతి గ్రామం మా గ్రామం సుస్థిరాభివృద్ధి సాధించాలంటే మరి ఈ లక్ష్యాలను మనం నిర్దేశించుకోవాలనే భావన వాళ్ళలో ఉన్నప్పుడే అది జరుగుతుంది. ఆ మార్పు అనేది రావాలి. పంచాయతీ ఇప్పుడు మీరు ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలు ఉంటున్నారో అంతకుముందు ప్రెస్ యాప్లో మనం అన్ని చేసినాం. గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు, మనం చేయాల్సిన అభివృద్ధి, ఈ 5 లక్ష్యాల్లో మనం సాధించిన లక్ష్యాలు అన్నీ కూడా మన ముందు అనేది వాళ్ళు క్యాల్కులేషన్ చేసి చెప్తే దానికి ప్లాన్లో వస్తుంది.
ఏ తిన్నారు?
అదే అన్న తర్వాత టీచర్స్, స్కూల్ బిల్డింగ్స్ ఇంప్లిమెంటేషన్ చేసుకుంటున్నారు. ఎవరు బడ్జెట్ వాళ్ళు అలొకేషన్ చేసుకుని వాళ్ళు చేసుకుంటారు. కానీ అది పంచాయతీలో భాగంగా రావట్లేదు. అంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ఇవన్నీ శాఖలు అభివృద్ధి చెందుతున్నాయి కదా, అన్ని శాఖల యొక్క ప్లానింగ్ తీసుకుంటేనే అది సుస్థిర అభివృద్ధి సాధించడానికి లక్ష్యం ఇదవుతుంది. అంతేగాని ఎవరి వాళ్ళు చేసుకుంటా పోతే కాదు. అంగన్వాడీ సెంటర్ కట్టారు.
కదా.
చెత్త ఒక ఎత్తు అయితే మనం ఇక్కడ ఏరియా నీళ్లు పంచాయతీ వాళ్ళు వదిలితే ట్యాంకులు, డ్రమ్ములు, బిందెలు రకరకాలుగా వాళ్ళకున్న అవసరాన్ని బట్టి నిలవ పెట్టుకుంటున్నాం. నిలవ పెట్టుకోవడం తప్పులే. దాని మీద ఏమవుతుంది, మూతలు వేయరు, దోమ, మంచినీటి మీద కూడా దోమ చేరింది బ్యాక్టీరియా. అయితే వేస్ట్ సామాను, బట్టలు కానీ, అలాగే అట్టపెట్టెలు కానీ, మనం వాడేసిన టైర్లు కానీ, వీటిలన్నింటిలో కూడా దోమ చేరి ఆ ఇంటి వాళ్ళు ఒక్కళ్ళే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అది ఆ విధంగా దోమ కాటుకి బారిన పడి మలేరియా, కలరా, రకరకాల వ్యాధులు, డెంగ్యూ, విష జ్వరాలతో కూడినటువంటి ఇబ్బందులు పడి అంతా సామాన్యమైన ప్రజలు ఆర్థిక ఇబ్బందులు, రోజువారీ కూలికి పోతే కానీ వాళ్ళ కుటుంబ పోషణ జరగదు. అయినను వాళ్ళు ఇట్లా రోగాన పడితే వేలకు వేలు, లక్షల లక్షలు వెచ్చించే పరిస్థితి కాదు. ఒక్క నెల మన జీతం రాకపోతేనే, కలెక్టర్ గారే స్వయంగా అన్నారు, ఒక్క నెల మనకి జీతం రాకపోతే ఎంత అల్లాడతాం. వాడు చేసే పని అందరూ చేయలేరు, మన పని అందరూ చేయగలరు, ఏది క్వాలిఫికేషన్ ఉన్న వ్యక్తులు అయితే వాళ్ళ పని మనం చేయలేము. అయినా కానీ అందరము అట్లా అనుకొని నిరుత్సాహ చెంది ఎందుకు ఈ జీవితం అనే పరిస్థితి మనకి వాళ్ళని చూసి మనం జాలేస్తుంది. కానీ అక్కడున్న వ్యక్తులు ఇచ్చే వాళ్ళకి చేతులు రావాలి.